మీ ఓటు ఎవరికి? పెద్దపల్లి నియోజకవర్గం ఎంపీ అభ్యర్థులు, స్వతంత్ర అభ్యర్థులు అందరు కలిసి దాదాపుగా ఒక 43, 42 మంది పెద్దపల్లి పార్లమెంటు బరిలో ఉన్నారు. నీ ఓటు ఎవరికి? ప్రజలారా, ఒక్కసారి మీరు ఆలోచించండి. మన ఓటు చాలా విలువైనది, బలమైనది, తలరాతలు మార్చేది ఆయుధము మన చేతిలో ఉంది, ఓటు. మీ ఓటు ఎవరికి? పెద్ద పార్టీలు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ, బీఆర్ఎస్, ఇతర పార్టీలు ఉన్నాయి. ఇకపోతే స్వతంత్ర అభ్యర్థులు, వీళ్ళు కూడా చాలామంది కూడా పోటీలో ఉన్నారు. మరి పెద్దపల్లి పార్లమెంటులో స్వతంత్ర అభ్యర్థులను కూర్చుండబెడదామా, లేకపోతే ఉన్న పార్టీ వాళ్ళనే కూర్చుండబెడదామా? చెప్పండి మీరు. ప్రజలారా, ఇంతకుముందు దేశ పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడు దేశ పరిస్థితి ఎలా ఉంది, ఒక్కసారి ఆలోచించి మీరు ఓటు వేయండి. ఎంపీ ఎలక్షన్స్ అంటే ఏదో మన నియోజకవర్గమో లేకపోతే మన రాష్ట్రమో, మన జిల్లాలలో ఏమైనా పనులు ఉంటే అది కాదు. దేశ భవిష్యత్తు కోసం ఎంపీ ఎలక్షన్స్. దేశ భవిష్యత్తు ఉంది. దేశము సక్రమంగా నడవాలన్నా, లేకపోతే దాన్ని ఇక అది చేయాలన్నా అంతా మన చేతుల్లోనే ఉంది. సక్రమంగా ఎవరు నడిపిస్తారు ఈ దేశాన్ని, భారతదేశాన్ని ఎవరు నడిపిస్తారు? ఆలోచించండి. ఓటర్ మహాశయులారా, ఆలోచించండి. నేను తెలంగాణ యూట్యూబర్, మందమర్రి యూట్యూబ్ స్టార్ kasipeta swamy. ఈ పెద్దపల్లి పార్లమెంటు ఎంపీ ఎలక్షన్స్ జస్ట్ ఒక్క 10 రోజులు అనుకోండి, ఇక ఒక్క 10 రోజులలో ఉన్నాయి. వాళ్ళ భవితాన్ని మనము నిర్ణయిస్తాం. ఇటు స్వతంత్ర అభ్యర్థులు, అటు పార్టీ అభ్యర్థులు, పెద్ద పెద్ద పార్టీ వాళ్ళు ఎంత అయినా సరే, ఎక్కడికైనా పోయినా మంచిదే, ఎంత దూరమైనా మంచిదే, గెలవాలన్న పట్టుదలతో ఉన్న పార్టీలు ఉన్నాయి. స్వతంత్ర అభ్యర్థులు ఖాళీ నేను చేస్తా, నేను మంచి పనులు చేస్తా, నాకు అవకాశం ఇవ్వండి అని అభ్యర్థించే స్వతంత్ర అభ్యర్థులు కూడా ఈ పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నారు. ప్రజలారా, బాగా ఆలోచించి మీరు ఓటేయండి. చాలా విలువైనది మీ ఓటు. ఓటు అమ్ముకోవద్దు, ఎలాంటి వాటికి ఆశపడద్దు. తాయిలాలకు ఆశపడకుండా నిజాయితీగా ఓటు వేయండి. భారతదేశ భవిష్యత్తును ఏ విధంగా ఉండాలో నిర్ణయించేది మీరే, గుర్తుపెట్టుకోరు బాగా. దేశ భవిష్యత్తు మామూలు కాదు. దేశ భవిష్యత్తు ఎంపీ ఎలక్షన్స్ అంటే ఈ దేశ భవిష్యత్తును ఏవి సక్రమంగా నడిపించాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. భారతదేశ ప్రజలారా, జాగ్రత్తగా ఉండండి. ఇది చాలా ఇంపార్టెంట్ టైం. ఇది ఈ దేశ మనుగడ ఏ విధంగా ఉండాలి, మనం ఎట్లా ప్రయాణించాలి, మనం ఏ విధంగా ఎదగాలి, ఇవన్నీ నిర్ణయించేది ఈ ఎలక్షన్సే. ఆలోచించండి, ఆలోచించి ఓటు వేయండి. మీరు ఎవరిని పెద్దపల్లి పార్లమెంటు అభ్యర్థిగా మీరు ఎవరిని నిర్ణయిస్తారో, పెద్దపల్లి మన పార్లమెంట్లో ఎవరిని కూర్చుండబెడతారో మీ చేతుల్లోనే ఉంది. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. అదేవిధంగా షార్ట్ ఫిలిమ్స్ చూస్తా అనుకునే వాళ్ళ కోసం మందమర్రి సినిమా, ఈ మందమర్రి సినిమా ఛానల్లో ఓన్లీ షార్ట్ ఫిలిమ్సే వస్తాయి. సో పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థులు అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తున్నా. ఈ ప్రజలు, పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు ఎవరిని పార్లమెంటులో కూర్చుండబెడతారో మనం చూద్దాం. kasipeta swamy YouTube channel Mandamarri.